అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడిగా సుభవాసి ప్రసాద్ బాబు నియామకం. హర్షం వ్యక్తం చేసిన Madanapalle M L A Shahjahan Basha. Unified family సర్వేను త్వరగా పూర్తి చేయాలి సూచించిన జీఎస్డబ్ల్యూఎస్ అధికారి తిరుపాల్ నాయక్. కుటుంబ వ్యవహారాల్లో చిచ్చు పెట్టిన Chinnababu, T D P zone four incharge Deepak Reddy ఎదుట ఆవేదన వ్యక్తం చేసిన ముస్లిం మైనారిటీ మహిళ. అధికార పార్టీకి చెందిన వ్యక్తి రస్తా పోరంబోకు స్థలంలో అక్రమ నిర్మాణాలు చేపట్టాడు. ఆర్డీఓకు ఫిర్యాదు చేసిన వైసీపీ శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వం మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో అభివృద్ధి చేస్తుంటే కక్ష కట్టిన వైసీపీ నేతలు కోటి సంతకాల పేరుతో తమ రెండు చేతులతో సంతకాలు పెట్టిన పత్రాలను గొప్పగా జిల్లా కేంద్రానికి చేరుస్తున్నట్లు చెప్పుకోవటం సిగ్గుచేటు అని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏమాత్రం నిధులు విడుదల చేయకుండా మెడికల్ కళాశాలను నిర్లక్ష్యం చేసిన జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ముసుగులో అభివృద్ధిని పక్కన పెట్టి రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్లారని విమర్శించారు. కోటి సంతకాలు వైసీపీ నేతలు రెండు చేతులతో పెట్టుకుని ప్రజల నుంచి మద్దతు వచ్చిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. కోటి సంతకాలు పూర్తి అబద్ధమని ప్రజలను మోసగించేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో G V Naidu, John Babu, market committee director Subrahmanyam Reddy, Chukka Vijay, Kathi Lakshmana, J V Ramana, Chippili Gurunath Reddy, royal Challa Raghupathi Naidu, Srinivasulu Naidu, Ramesh Reddy, Jafar Nisa, Bharathi Naidu, Vijayamma, Reddibu, Nagamani, Shyamalamma, J C B Eswara Naidu పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరం కరోనా రెండు సంవత్సరాలు వచ్చిందని మిగిలిపోయినారు మధ్యలో. ఆ కరోనా కాక రాకపోయింటే ఇండ్లలో దూరి ఇండ్లలో ఉండేవన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఆ విధంగా అరాచకం చేసిన చరిత్ర వైసీపీ ప్రభుత్వం. లక్ష కోట్లకు చేరిపోయినారు ఒక్కొక్క మంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఏమి ఇవి కాకుండా వాళ్ళు చేసిన అరాచకాల గురించి చెప్పాలంటే ఐదు సంవత్సరాలు పడుతుంది. మదనపల్లి సరౌండింగ్లోనే వంద ఎకరాల భూ కబ్జా ఉంది. వంద ఎకరాల భూ కబ్జా.
లిస్టు కావాలంటే పేరుతో సర్వే నెంబర్తో సహా లిస్టులు నా దగ్గర ఉన్నాయి, ఇస్తా. ఇది కాకుండా ఇసుక ఆరు వేలు, ఇది కాకుండా మెడికల్ కాలేజ్ కట్టారు. మెడికల్ కాలేజ్ ఎంత ఖర్చు పెట్టారు? అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఇసుక పెట్టలే, ఇసుక పెట్టలే, దానికి ఇసుక వేసి కట్టలే, అది మన్ను వేసి కట్టారు. బ్రిక్స్ ఏదో కట్టారు. ఆ బ్రిక్స్ మొత్తము కొన్ని రోజులు ఎండకు అవి అది క్యూర్ కావాలా, ఆ క్యూరింగ్ కూడా కాకుండా అవి తీసుకొచ్చి కట్టేశారు. మీరు నాణ్యత లేకుండా, ఎక్కడ ప్రజలు అది లేకుండా వంద సంవత్సరాలు ఉండాల్సిన మెడికల్ కాలేజ్ బిల్డింగ్లు పది సంవత్సరాల్లో కొలాప్స్ అయిపోతాయి. భీములు ఎలా ఉన్నాయో తెలుసా? మెయిన్ భీములు నాగపాము ఉన్నట్లున్నాయి, ఇట్లున్నాయి. ఏమే ఐదు సంవత్సరాలు ప్రెస్ వాళ్ళు కూడా లోపల రానిలే. ప్రెస్ వాళ్ళు పోతే మీరంతా not allowed, ఇది మొత్తం ప్రాహిబిషన్ ఏరియా, ఇది ఎల్ఓ ఎల్ఓ ఎల్ఓకే, ఇది పాకిస్తాన్ ఇండియా బార్డర్, ఇది మీరు రాకూడదు, మేము కంప్లీట్ చేసి ఏమేమి అన్ని సొట్లు గిట్లు అయినాయి, మళ్ళీ మెటల్ పేస్ట్ చేసి లెవెల్ చేస్తాం, మళ్ళీ రాండి అని చెప్తున్నారు. సిగ్గన్నా ఉండాలి ఆమె. మీరు చేసింది అరాచక పరిపాలన, ప్రజాద్రోహి పరిపాలన, ప్రజా వ్యతిరేక పరిపాలన, ప్రజల రక్తం తాగిన మీరు ఈరోజు నీతి మాటలు మాట్లాడుతున్నారా? ఏమి పంచాయతీ స్థాయివాడు హౌస్ ప్లాట్లు అమ్మేస్తాడు, మండల స్థాయి వాడు ఆ గ్రామాల్లో ఉండే భూములు.
అనుచరుడికి అండగా నిలిచి ముస్లిం ఆడబిడ్డనైనా తనకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు అన్యాయం చేస్తున్నాడని టీడీపీ పార్లమెంటరీ కార్యాలయంలో జోన్ నాలుగు ఇన్ఛార్జి దీపక్ రెడ్డి, ఎమ్మెల్యే షాజహాన్ సమక్షంలో బాధిత మహిళ జోయా ఖాన్ నిలదీసింది.
కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని మూడు నెలలుగా తనను ఇబ్బందికి గురి చేస్తున్నారని ఆరోపించింది. న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు వెళితే అధికార బలంతో పోలీసులకు ఫోన్ చేసి అరెస్టు చేయనివ్వకుండా ఒత్తిడి తెస్తున్నాడని వాపోయింది. తనకు తన బిడ్డకు ఏం జరిగినా బాధ్యత శ్రీరామ్ చిన్నబాబుదేనని పార్టీ పెద్దల ఎదుటే కన్నీటి పర్యంతమైంది. బాధిత మహిళ మాట్లాడుతూ శ్రీరామ్ చిన్నబాబు ప్రధాన అనుచరుడైన మెహబూబ్ ఖాన్ పన్నెండేళ్ల క్రితం తనను ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడని, తమకు తొమ్మిదేళ్ల కుమార్తె ఉందన్నారు. కొంతకాలంగా మెహబూబ్ ఖాన్ వేరొక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకొని భార్య బిడ్డను నిర్లక్ష్యం చేశాడని, ఇంటికి రావడం మానేశాడని చెప్పింది. దీనిపై మీడియా ఎదుట తన గోడు చెప్పుకుంటే తన వెనుక టీడీపీ నాయకుడు చిన్నబాబు ఉన్నాడని, నీ వల్ల ఏమవుతుందో చేసుకోమని బెదిరించాడందే. దీనిపై మంత్రి నారా లోకేష్కు ఫిర్యాదు చేస్తే ఆయన స్టేషన్లో ఫిర్యాదు చేయాల్సిందిగా సూచించారందే. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు భర్తను అరెస్టు చేయకుండా ఫోన్ చేసి శ్రీరామ్ చిన్నబాబు అడ్డుకుంటున్నట్లు తెలిపింది. కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చి తనకు అన్యాయం చేస్తున్నాడని పార్టీ పెద్దలు తనకు న్యాయం చేయాల్సిందిగా వేడుకుంది. తనకు బిడ్డకు ఏమైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత శ్రీరామ్ చిన్నబాబుదేనంటూ పేర్కొంది.
రాకూడదు.
ఆయన ఆయన మీ ఇంటి దగ్గర రాకూడదని.
లోకేష్ అన్న లోకేష్ అన్న చంద్రబాబు గారి దగ్గరికి నా సమస్య తీసుకెళ్ళండి, నాకు న్యాయం చేయండి, నాకు హెల్త్ బాగాలేదు,
అక్క నేను అదే అడుగుతా ఉన్నాను, మీ ఇంటికి రాకూడదని మీరు కోరుతుండారా లేకపోతే కలిసి ఉంటారని కోరుతుండారా?
కలిసి ఉండను నేను.
ఆయన మీ ఇంటికి రాకూడదు అంతే కదా?
నా నా బిడ్డ వరకు నా వరకు రాకూడదు. నా బిడ్డ బ్యాగ్, స్కూల్ బ్యాగ్ కూడా వాళ్ళ ఇంట్లో ఉంది.
రాకూడదు. అవును.
స్కూల్ కి వన్ టెన్ డేస్ అయింది వెళ్ళి సార్. రేత్రి వచ్చి గలాట్ చేస్తున్నాడు ఇంటి దగ్గర. సిఏ గారికి ఫోన్ చేస్తే మనుషులు పంపిస్తాండా అన్నారు, పంపించలేదు. మీరు ఇప్పుడే కాల్ చేయండి. మీరు ఇప్పుడే
వాళ్ళ భర్తకి సార్, వాళ్ళ భర్తకి వీళ్ళు సపోర్ట్.
చెల్లిలా ఉన్నాను, నా ఇంటికి రాండి, లేదు మీ ఇంటికి వస్తాను అని ఈ అన్న మాట్లాడాలి లేదా?
చేస్తా ఉండమ్మా.
మీ చెల్లిలో మీ కూతురు ఉంటే న్యాయం చేస్తారా లేదా?
మాడతాలేమ్మా, మాడతావు మాడతాలే తల్లి.
నాకెంత బాధ ఉంది తెలుసా మీకు?
ఈరోజు బర్త్డే ఆ పిల్లోడిది అయిపోయి రేపు మాడతాను
మూడు నెలలు అయింది నా రెంటు నా రెంటు కట్టలేదు. నా బిడ్డ వచ్చింది, నాకు కొట్టినాడు, నాకు దెబ్బలు తగిలితే నేను హాస్పిటల్కి పోవాలి తెలుసా? మీరు ఏ రోజైనా మాట్లాడారా? నువ్వు ఎస్పీ దగ్గరికి పోతావు మహా అంటే, కలెక్టర్ దగ్గరికి పోతావు, నాకు అడిగే వస్తుంది సమస్య అంటాడు ఈ అన్న.
ఇప్పుడు ఏంది కాదు కాదు ఇప్పుడు ఏంది
మాడతాను ఉండమ్మా.
నేను రికార్డింగ్ వినిపిస్తాను వినండి సార్. ఈ సార్ ఈ అన్న ఈ అన్న రికార్డింగ్ నేను వినిపిస్తాను.
కాదు కాదు అది కాదు అది కాదు మీ మీకు మీకు మీకేం కావాలా?
మీరు చెప్పారా లేదా?
నీకేం కావాలి చెప్పమా, ఎవరాడా?
మీరు చెప్పారా లేదా చెప్పండి, మా చెప్పండి.
నేను మాట్లాడుతున్నా. ఆ పిల్లోడు నాకు కావాల్సిన వాడు కాదు.
కాదు, అవును కావాల్సిన ఫ్యామిలీలో మీరు ఎందుకు ఎంటర్ అయినారు?
ఇద్దరిని కూర్చోబెట్టి మారుతా ఉండు, ఇద్దరిని మాట్లాడి కాదు సార్, ఇద్దరికి డిస్ట్రిబ్యూట్ ఉంది.
మీరు ఎందుకు ఎంటర్ అవుతారు ఫ్యామిలీలో?
అందుకని అప్పుడు దాకా పోవద్దని చెప్పండి.
ఆడు మా
మీరు ఫ్యామిలీలో ఎందుకు ఎంటర్ అయ్యారు? మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
చూడమ్మా, తేడా చేయలేమ్మా.
సిఏ సిఏ గారికి మీరు ఫోన్ చేశారు, బ్యాండ్ ఓవర్ చేయమని డిఎస్పీ గారు లెటర్ మీద సైన్ చేశారు.
మా
మీరు స్టేషన్ పిలుచుకొని రావద్దని సపోర్ట్ చేస్తున్నారు. మీ రాజకీయం మీరు చేసుకోండి, మా ఫ్యామిలీలో ఎంటర్ కాకూడదు మీరు.
ఎందుకు చేస్తా మరి చేస్తాలే. సరేలే,
నాకేమన్నా అయితే మీరే బాధ్యులు, నా బిడ్డకి నాకి.
సరేలే, నేనే బాధ్యత.
మీరు పార్టీకి న్యాయం చేయలేని వాళ్ళు, ఒక
ఇప్పుడు ఇప్పుడు అట్లా
సరేలే, ఆడు
ఆడబిడ్డకి న్యాయం
అట్లా కాదు, మీరు
సార్ పిలుస్తాడు.
చేయలేని వాళ్ళు మీరు పార్టీలో ఎందుకు పనికొస్తారు?
మీరు మీరు అడిగేది ఏం
ఆడు ఆడు చూడమ్మా, ఆడు చూడు.
మీరు ఎందుకు పనికొస్తారు పార్టీలో?
కాదు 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 కాదు
ఒక ఆడబిడ్డకి మీరు న్యాయం చేయలేని వాళ్ళు పార్టీకి అర్హత లేదు మీరు, తెలుసా?
సరే ఆడు మాట్లాడు. సరేలే, సరే మాట్లాడు.
నాకు ఎంత బాధ ఉంది తెలుసా? నువ్వు నీ వల్ల ఏమైతుందో చేసుకో అంటాడు వాడు.
సరే మా
నువ్వు అంటావు నేను గంటలో తీసుకొని వస్తా అంటావు.
మాట్లాడు. నీ ఫ్యామిలీ మాదైతే
ఏమి నువ్వు పవర్ ఏమి ఇస్తాండావు? ఏం చూసుకొని నీకు అంత పవర్ ఇస్తాండావు నువ్వు నా భర్తకి?
మీరు రండి, మీరు మాట్లాడండి.
నీ గురించే నా ఫ్యామిలీ చెడిపోతా ఉంది. ప్రతి రోజు డ్రింక్ చేసి వస్తాడు, ప్రతి రోజు తాగుతాడు. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇట్లా అని పోయినా నేను అన్నకు చెప్పి ఎమ్మెల్యే దగ్గర పోతా అంటావు నువ్వు అంటాడు.
ఇప్పుడు అట్టగా అట్ట కాదు, మీ ఇంటికి రాకూడదని మీరు అంటున్నారా?
మీ ఫ్యామిలీ విషయం మీరు పరిష్కరించుకోండి అని సార్ చెప్పారు. నేను పోవడం లేదు. నేను.
పదమూడు సంవత్సరాల క్రితం ఓం శక్తి భక్తులకు ఆలయం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అప్పటి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి ఓం శక్తి ఆలయం కోసం స్థలం కేటాయించాలని అభ్యర్థించిన ఓం శక్తి భక్తుల కోసం ఆలయ నిర్మాణం కోసం నాలుగు గుంటల స్థలాన్ని ఇప్పించి నిర్మాణానికి సహకరించిన ఎమ్మెల్యే.
ప్రస్తుతం ఆలయ నిర్మాణానికి గ్రానైట్ అందించి ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న షాజహాన్ బాషను ఓం శక్తి భక్తులు ఆలయం వద్ద ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఓం శక్తి ఆలయం చైర్మన్ అమృతమ్మ మాట్లాడుతూ రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆలయం నిర్మాణానికి స్థలము ఇప్పించి తోడ్పాటు అందించిన ఎమ్మెల్యే తిరిగి ఎమ్మెల్యేగా గెలుపొందిన వెంటనే ఆలయ నిర్మాణం కోసం షాజహాన్ బాషా గ్రానైట్ను ఇప్పించి తమ ఆలయ నిర్మాణానికి సహకరిస్తున్నారని, వారి సేవలను మరవలేనివని కొనియాడారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆలయ నిర్మాణాల కోసం టీటీడీ ఆధ్వర్యంలో నిధులు ఇప్పించడం జరిగిందని, కొత్త బైపాస్ రోడ్లో సాయిబాబా ఆలయం, ఓం శక్తి ఆలయం కోసం స్థలాలు మంజూరు చేయడం జరిగిందని, ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున ఆలయ నిర్మాణాలు పూర్తి చేసి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాలు కల్పిస్తున్నారని ఆలయ కమిటీ సభ్యులు అభినందించారు. రానున్న రోజుల్లో ఆలయాలకు ఎటువంటి సహకారం అందించేందుకు తాను సిద్ధంగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కవిత, నాగమణి, చంద్రకళ, ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద ఎత్తున ఓంశక్తి భక్తులు, తెలుగుదేశం నాయకులు నవీన్ చౌదరి, కత్తి లక్ష్మణ పాల్గొన్నారు.
పరాశక్తి ఆలయం ఇక్కడ ఏదైతే నిర్మించారో వాస్తవం రెండు వేల పదిలో పదిలో నాకు అమృతక్క వాళ్ళ ఇంటికి పిలిచారు. నాకు నేను ఇంటికి వెళ్ళాను. ఇల్లు సైజు ఏముంది అంటే ట్వెల్వ్ బై ఫార్టీ ఉన్నట్లు ఉంది. ఆ ట్వెల్వ్ బై ఫార్టీ ఇంట్లో ఇల్లంతా పూజ సామాన్. ఏమమ్మా ఇక్కడ ఇల్లు పెట్టినారే అని అడిగితే, నా మాకు స్థలం లేదన్నా, ఇక్కడే మేము పూజ, ఈడే మేము అంతా గుడికి పోయేదాన్ని ఇరుముళ్ళంతా ఇక్కడే కడతాము, ఈడే ఉంటామన్నాను. ఇంట్లోనే చేస్తున్నారని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినాము. మీకు సాయిబాబా గుడి ముందర ఇస్తామని స్థలం మాట ఇచ్చినాం. అదేవిధంగా నేను బైపాస్లో సాయిబాబా గుడి ముందర ఓం శక్తి పరాశక్తి గుడి స్థలం ఇచ్చాము. వీళ్ళు కూడా చాలా కష్టపడి చాలా బాధ్యతగా గుడి కూడా బాగా నిర్మించారు. నేను వీళ్ళ అవసరాలు ఏమున్నా నేను నా పార్టీగా బాధ్యతగా తీసుకొని స్థలం ఇచ్చిన, ఎన్నో చేసిన. మరి ఈరోజు గ్రానైట్ కానీ ఇంకా
పరాశక్తి రెండు వేల పన్నెండులో మా షాజహాన్ అన్న ఫీల్డ్లో మాకు స్థలం ఇప్పించినారు. అక్కడ నుండి మళ్ళీ కొంచెం కొంచెం చేసుకొచ్చినాము. మళ్ళీ ఇప్పుడు అన్న ఎమ్మెల్యే గమనించి మళ్ళీ గ్రానైట్ ఇప్పుడు ఇచ్చినారు, మళ్ళీ వేసినాము. ఇప్పుడు ఒక కళ వస్తా ఉంది, ఇంకా కొంచెం పని ఉంది, అన్నే చేపిస్తారని చాలా ఆశపడుతున్నాము.
తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి సుగవాసి పాలకొండ్రాయుడు వివిధ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా బాధ్యతలు నిర్వర్తించిన సుగవాసి పాలకొండ్రాయుడు తనయుడు ప్రసాద్ బాబు రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షుడిగా అధిష్టానం ఎంపిక చేయడంతో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా హర్షం వ్యక్తం చేశారు. పార్టీ ప్రతిష్టతకు నిత్యం పనిచేస్తున్న కుటుంబం నుంచి ప్రసాద్ బాబును ఎంపిక చేయడం శుభ సూచకమని అన్నారు. రానున్న రోజుల్లో మదనపల్లి నియోజకవర్గంలో సువాసి ప్రసాద్ బాబును ఘనంగా సత్కరించినట్లు తెలిపారు.
మదనపల్లి మండల పరిషత్ కార్యాలయం నందు యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే త్వరగా పూర్తి చేసేందుకు పనిచేసే విధంగా జీఎస్డబ్ల్యూఎస్ అధికారి తిరుపాల్ నాయక్ నేడు నిర్వహించిన సమీక్షా సమావేశంలో పంచాయతీ సచివాలయ సిబ్బందితో నిర్వహించిన సమావేశంలో సూచించారు.
యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేను ఎలా పూర్తి చేయాలని అంశంపై శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. సదరు శిక్షణ కార్యక్రమంలో డివిజనల్ అభివృద్ధి అధికారి అమర్నాథ్ రెడ్డి, మండల జీఎస్డబ్ల్యూఎస్ అధికారి Tirupal Naik, A O Mastan Valli, master trainer C Moula పాల్గొనడం జరిగింది. రాబో రోజుల్లో ప్రభుత్వం నుండి పథకాల వర్తింపుకు ఈ సర్వేలో ప్రతి కుటుంబం ఎన్రోల్ కావాల్సి ఉంటుందని తెలియజేశారు. కావున ప్రజలందరూ సదరు సర్వేలో పాల్గొని వారి కుటుంబాల వివరాలు సచివాలయ సిబ్బందికి అందించి ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మహిళా సంరక్షణ కార్యదర్శి, వెల్ఫేర్ అసిస్టెంట్లు, డిజిటల్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, ఏఎన్ఎంఎస్, అగ్రికల్చర్, హార్టికల్చర్ అసిస్టెంట్లు, సర్వేయర్లు ఈ శిక్షణ తరగతుల్లో పాల్గొన్నారు.
Madanapalle two depot main gate వద్ద డిపో మేనేజర్ అమర్నాథ్ ఆదర్శ ఉద్యోగుల అభినందన సభను గేట్ మీటింగ్ ను నిర్వహించడం జరిగింది.
మంగళవారం మదనపల్లి టు డిపోలో ఈపీకే కేఎంపీఎల్ పంచాలని మరియు జీరో ఫెయిల్యూర్ ఉండేలా చూడాలని ఉద్యోగులకు తెలిపారు. డిపోలో పనిచేసే ఆదర్శ ఉద్యోగులకు ప్రశంస పత్రాలు అందజేసి అభినందనలు తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న స్త్రీశక్తి పథకాన్ని డ్రైవర్లు, కండక్టర్లు బాధ్యతగా ప్రభుత్వానికి, ఆర్టీసీకి సహకరిస్తూ డిపోకు మంచి పేరు తీసుకురావాలని సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. అలాగే ఈ నెల ఇరవై నుండి జరిగే డోర్ డెలివరీ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారు.
ఇక డీటెయిల్స్ చూస్తే పలమనేరు మండలం ఆర్డీఓ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు హేమంత్ కుమార్ రెడ్డి మరియు మాజీ గంగమ్మ గుడి చైర్మన్ నరేష్ మంగళవారం మీడియాతో మాట్లాడారు.
గత రెండు నెలల క్రితం మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేంటంటే అధికార పార్టీకి చెందిన వ్యక్తి రస్తా పోరంబోకులో శాశ్వత నిర్మాణం చేస్తూ ఉండడంతో అడ్డుకోవడం వలన పోలీస్ కేసులు కూడా అయ్యాయి. ప్రస్తుతం బెయిల్ తెచ్చుకుని ప్రజాక్షేత్రంలో ఉన్నాము. ఇప్పుడు మళ్లీ రస్తా పోరంబోకు జాగలో ఇంటి నిర్మాణం రాత్రికి రాత్రి చేపట్టాలని సదరు వ్యక్తి పూనుకున్నాడు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆర్డీఓకు కట్టడ నిర్మాణం చేయరాదని వినతి పత్రం అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మండల ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరెక్ట్గా మీకు ఒక సెంటు జాగా ఇచ్చి కరెక్ట్గా మీకు అన్ని విధాలుగా ఉండింటే మీరు ఎందుకు అర్ధరాత్రులు దొంగతనంగా మోల్డింగ్ వేయాలనేసి ఆ సెంటరింగ్ కొయ్యలు అయితేనేమి ఆ కట్టెలు అయితేనేమి అన్ని దింపినారు. నేను చెప్పడం ఏమంటే మీకు కరెక్ట్గా ఉండింటే ప్రతి ప్రతి అధికారి దగ్గర మీరు అప్రూవల్ తీసుకొచ్చి అందరికి చూపించిండాలి కదా, పట్టపగలే నిర్భయంగా వేసుకోవచ్చు కదా. మరి దొంగతనంగా మీరు ఎందుకు రాత్రుల్లో ఈ కట్టడాన్ని వేయాలని చూస్తున్నారు? దీన్ని ఎంతవరకైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అడ్డుకుంటుంది. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కూడా దానికి సంబంధించి ఒక సెంటు జాగాని గతంలో మా మాజీ కౌన్సిలర్ గారు చెప్పిన కౌన్సిలర్ ఎక్స్ కౌన్సిలర్ గారు చెప్పినట్లు కౌన్సిలర్ గారు చెప్పినట్లు వాళ్ళ జాగాకి ఇక్కడ జాగా లేకపోయినా ఇంకో జాగా చూపించమని చెప్పినారు కదా. అది ఒక పబ్లిక్ సంబంధించిన పైప్ లైన్ పోయే పొలంలో ప్రజలందరికీ తాగునీటి సమస్యను తీర్చే పైప్ లైన్ కదా. కాబట్టి దాన్ని మనం డైవర్షన్ చేసి అతనికి ఇవ్వాల్సిన.
అధికార పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ జాగాలో పర్మనెంట్ బిల్డింగ్ స్థాపించడం జరిగింది. దానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో దాన్ని ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది. ఆ రోజు ఆయన కలెక్టర్ గారితో మాట్లాడారు, ఆర్డీఓ గారితో మాట్లాడారు, ఎంఆర్ఓ గారితో, కమిషనర్ గారితో అందరితో మాట్లాడి తాత్కాలికంగా ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు మా అందరిపైన కేసులు కట్టారు. నాన్ బెయిలబుల్, బెయిలబుల్ అన్ని కేసులు కట్టారు. మేము అన్నిటికీ బెయిల్ తెచ్చుకొని ఈరోజు ప్రజాక్షేత్రంలో ఉన్నాము. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న నిలుపుదల చేసినటువంటి జాగాలో మళ్ళా నిన్న రాత్రి మళ్ళా సెంటరింగ్ సామాన్లన్నీ దించడం జరిగిందని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మాజీ ఎమ్మెల్యే ఆదేశాలతో అందరూ అలర్ట్గా ఉండాలి, రాత్రుల్లో పని చేయకుండా చూసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందరూ దానిపైన ఒక కన్ను వేశారు. తప్పక రాత్రిలో ఆ పని.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.